ఫ్రెండ్స్, నిన్న మణికంఠ విషయంలో యష్మి విషయంలో ఒక ఇష్యూ జరిగింది. అదేంటి అంటే అబ్బాయిలు అమ్మాయిల విషయంలో అబ్బాయిల లిస్ట్లో మణికంఠ వెయ్యరు అన్నట్టుగా మాట్లాడదాం. వెయ్యరు అంటే కొంచెం జెండర్కి సంబంధించి అక్కడ కొంచెం తేడాగా మాట్లాడినట్టు యష్మి అనిపించింది. అయితే జరిగింది ఏంటి అంటే అదేంటిది మామూలుగా అక్కడ ఏమైంది, అబ్బాయిల్లో మణి ఉన్నాడు కదా అని చెప్పేసి మన పృథ్వీ అంటే అతనిది లెక్కలేదులే నువ్వు వదిలేసే అంటుంది. అంటే తన ఉద్దేశం ఏంటి అంటే అసలు తనని లిస్ట్లో, ఇంటి సభ్యుల లిస్ట్లోనే లేదు అన్నట్టుగా తను చేసింది. ఎందుకంటే యష్మికి మణికి పడట్లేదు. కానీ నిఖిల్ అది ఎలా అర్థం చేసుకున్నాడంటే అబ్బాయి లిస్ట్లో లేడు అన్నట్టుగా కన్సిడర్ చేసుకున్నాడు. బట్ ఎనీవేస్ అటు యష్మి మాట్లాడింది కానీ యష్మి వర్డ్ని ప్రొజెక్ట్ చేసిన నిఖిల్ది కూడా తప్పే. ఎందుకనంటే అలాగ లిస్ట్లోని తీసేయడం కరెక్ట్ కాదు కదా. తనకేదో బాధగా ఉండి వాళ్ళతో కలవలేదు, వాళ్ళతో కలిసి కూర్చోలేదు, అంత మాత్రాన మణిని అలా అనడం కరెక్ట్ కాదు. బట్ ఇక్కడ యష్మి కూడా కన్ఫర్మ్గా ఇక్కడ తను అబ్బాయి కాదు, అబ్బాయి లిస్ట్లో తను లేడు అని అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. కానీ తను ఏంటి అంటే తను వేరే రకంగా ఆలోచించుకుంది. అంటే తన లిస్ట్లోనే లేడు, నా లిస్ట్లోనే లేడు అన్నట్టుగా తను మాట్లాడింది అనమాట. బట్ ఎనీవేస్ ఇక్కడ జరిగిందైతే అది యష్మి మణికంఠ విషయంలో ఎవరిది తప్పు, నిఖిల్ది తప్ప, యష్మి తప్ప, లేదా మణికంఠ అర్థం చేసుకోవడంలో తను తప్ప అనేది మీరు కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.